గత దశాబ్ద కాలంగా కాంటినెంటల్ హాస్పిటల్స్ క్యాన్సర్కు వ్యతిరేకంగా చేస్తున్న పోరాటంలో ఇవాళ మరో మైలురాయిని చేరుకుంది. ఒక సరికొత్త ఆవిష్కరణతో క్యాన్సర్ని మరింత ముందుకు గుర్తించే రక్త పరీక్షను మీ ముందుకు తీసుకొచ్చింది. రాబోయే కాలంలో ఈ రక్త పరీక్ష ఒక ట్రెండ్ సెట్టర్ కానుంది. ఇది మ- ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక కాంటినెంటల్ హాస్పిటల్స్లోనే అందుబాటులో ఉంది. ప్రపంచంలోనే నంబర్ వన్ క్యాన్సర్ సెంటర్ అయిన ఎండి అండర్సన్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో మూడు దశాబ్దాల పాటు సేవలందించిన డాక్టర్ గురు ఎన్ రెడ్డి మాట్లాడుతూ, కాంటినెంటల్ హాస్పిటల్స్ క్యాన్సర్ ట్రీట్మెంట్లో సరికొత్త రికార్డ్స్ సృష్టిస్తుంది. ఇప్పటికే నలభై వేల మందిని పైగా క్యాన్సర్ కోరల్లో నుంచి బయటికి తీసుకొచ్చిన కాంటినెంటల్ క్యాన్సర్ కేర్ టీం రాబోయే రోజుల్లో ఈ బ్లడ్ టెస్ట్ ద్వారా మరింత ఎక్కువ మందిని క్యాన్సర్ బారి నుంచి కాపాడటమే మా లక్ష్యంగా ముందుకెళ్తున్నాం. ప్రపంచ ఆరోగ్య వ్యవస్థకు సవాల్గా మారిన క్యాన్సర్స్ భూతాన్ని తరిమికొట్టడమే ఏకైక ఎజెండా అని ఆయన అన్నారు.
సందేహాలు ఉన్నాయి, భయం ఉంది. అది పోవాలంటే ప్రజలకి మనకు మనం మెల్లగా అవన్నీ చెప్పాలి. ఎలా చెప్పాలంటే నార్మల్గా, మామూలుగా, కాన్వర్జేషన్గా మాట్లాడుకోవాలి. ఇంకోటి ఏంటంటే చాలా చాలా రకరకాల సందేహాలు ఉంటాయి. ఆ సందేహాలు తీర్చుకోవడానికి ఒక డాక్టర్, బిజీ డాక్టర్ ఓపీడీకి వెళ్తే ఏమి చెప్ టైం ఉండదు చెప్పడానికి కూడా. ఎక్కడ ఆ, ఒక రెండు నిమిషాల్లో వచ్చేయాల్సి వస్తుంది. అలా కాకుండా ఈ నెలంతా మేము ము- ఆ, మీ- మీకు నా- మీ- మీకు చెప్పాలంటే ఒక మూడు వందల పైన మంది ఆ, మా మా ప్రజల్ని రోగులుగా కాదు, మా అతిథులుగా మా హాస్పిటల్కి ఆహ్వా ఆహ్వానించాం. సుమారుగా మూడు వందల కమ్యూనిటీస్ అండ్ సొసైటీస్ టచ్ చేసాం. రెండు లక్షల మందికి ఈ క్యాన్సర్ అవేర్నెస్ ఇన్ఫర్మేషన్ అంతా పంపించాం. ఇవన్నీ చేస్తే మనకి ప్రజల్లో కొంచెం తెలుస్తు తెలిసి వస్తుందండి. దీనికి ముఖ్యమైన ఇద్దరు వ్యక్తులు ఇక్కడ ఉన్నారు. ఎవరంటే డాక్టర్ రవీంద్రనాథ్. ఆయన ఏంటంటే నాలాగే సర్జికల్ ఆంకాలజీ, ఏది మ్యాక్సిల్లో ఫేషియల్ సర్జన్గా స్టార్ట్ చేశారు. ఆయన కూడా మధ్యలో అనిపించింది, ఇదేంటి ఇంత పెద్ద పెద్ద ఆపరేషన్ చేస్తున్నాను నేను, కానీ ప్రివెన్షన్ చేస్తే మన దేశంలో ఈ ఈ టొ- ఈ ఆ, టొ- టొబాకో చూయింగ్ కానీ, టొబాకో స్మోకింగ్ కానీ, దీనివల్ల కదా ముప్పై అరవై డెబ్బై పర్సెంట్ క్యాన్సర్లు వస్తున్నాయి. అది తగ్గిపోతే అదంతా అది ఆ, ఈ- ఇదంతా ఇంత బాధ నివారించచ్చు కదా అని ఆయన ఈ క్యాన్సర్ ప్రివెన్షన్లో ఆయన ముందడుగు వేశారు.
Centre in West London, Hammersmith and Charing Cross centres, for many years, and we had no interest in prevention and early detection. This is a change of policy, and I think it's fantastic that India is pioneering the first established cancer centre for treatment that's going into early detection and prevention. You know, the W H O figures for India show a disaster by twenty fifty if we can't reduce the incidence of cancer. You have a population of a hundred and forty million. Last year, one point four million people in India got cancer. By twenty fifty, which is only twenty-five years away, There will be two point eight million, a doubling of the cancer incidence. It's more than Western Europe, simply because the age distribution is growing in India. There are more older people, and older people to have a, have a higher cancer incidence. So prevention and early detection means different things. Technology is on our side. We're understanding the interaction between the environment and the genetics of a person, how they're constructed. So understanding that allows us to risk band the population. We can tell, we have the, the ten video cameramen there, which ones are more likely to get certain cancers than others. And we can concentrate our efforts at prevention, education, and screening on those that are more likely and not those that are less likely. Also, by being able to give a tailored advice to cancer, to, to the population.